సూటుగా ఒక మాట అడుగుతా ఉన్నా ఏమయ్యా చంద్రబాబు కమ్మవాడు మా పార్టీలో ఉంటే ఏమైనా నీకు అభ్యంతరం మా చంద్రబాబు అడుగుతా ఉన్నా కమ్మవాడు పుట్టింది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఊడి పెంచే కోసమే పుట్టారట చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా కూడా ఆయన చేస్తా ఉన్న అన్యాయాలను వ్యతిరేకిస్తే ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు వారిని వెంటాడు వెంటాడు వేధించి హింసించి జైల్లో పెట్టడం దొంగ కేసులు బడాయించడం దొంగ సాక్ష్యాలు సృష్టించడం చివరికి వారు ప్రాణాలు తీసుకునేలా వారిని అవమానించడం కేవలం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే చెల్లు నేను అడుగుతా ఉన్నా ఏం పాపం చేశానని నాగమల్లేశ్వరరావును చంపారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారు అని చెప్పి తనను పొట్టద పెట్టుకున్నారు అని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఏం పాపం చేశారు అని లక్ష్మీనారాయణని ఆత్మహత్య చేసుకునే విధంగా తనను ప్రేరేపించే ప్రయత్నం బెదిరించి హింసించి ఆ స్థాయికి తనను తీసుకొచ్చే కార్యక్రమం ఎందుకు చేశారు చంద్రబాబు అని అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారని వల్లభ నేను వంశీని వల్లభ నేను వంశీని ఇదే కామ కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఎక్స్ ఎమ్మెల్యే మా పార్టీకి సంబంధించిన ఎక్స్ ఎమ్మెల్యే ఇదే వల్లభ నేను వంశీని ఇన్ని రోజుల పాటు జైల్లో పెట్టారు ఒక కేసులో బేలు వస్తేనే బేల్ వచ్చేదాకా కమ్మనుంటారు బేలు వచ్చిన తర్వాత వెంటనే ఇంకొక కేసు కడతారు మళ్ళీ జైల్లోనే పెట్టే కార్యక్రమం చేస్తారు ఇవాళకి దాదాపుగా రెండు నెలలు దాటిపోయింది ఇవాళకి కూడా వంశీ జైల్లోనే చంద్రబాబు నాయుడు గారి సేల్జెన్ బలవుతూ ఈరోజు వంశీ కూడా జైల్లోనే మగ్గుతూ ఉన్నారు ఏం పాపం చేశాడని అడుగుతా ఉన్నా మగటైపోయిన తర్వాత మరొకటి పట్టు కేసులు పెట్టుకుంటూ వస్తూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారని కొడాలి నానిని నాని మా పార్టీకి సంబంధించిన మా పార్టీకి సంబంధించిన మరొకమ్మ నాయకుడు మా పార్టీకి సంబంధించిన ఎక్స్ మినిస్టర్ కూడా ఏం పాపం చేశాడు అని చెప్పి తన మీద తప్పుడు కేసులు బనాయించి తనను హరాస్ తనని హరాస్ ఎందుకు చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారి ఏం పాపం చేశాడు అని అబ్బాయి సోదరు బెన్నూరుకి సంబంధించి మా పార్టీకి సంబంధించిన ఎంఎల్ఏ ఎక్స్ ఎమ్మెల్యే ఏకంగా తొమ్మిది కేసులు పెట్టారు ఒక కేసు అయిపోయిన వెంటనే మరొక కేసు పెట్టి అబ్బాయి చౌదరిని చిత్రహింసలు గురి చేస్తా ఉన్నారు ఏం పాపం చేశాడని చెప్పి ఈ మాదిరిగా చేస్తా ఉన్నారు అని అడుగుతా ఉన్నా నా పక్కనే దేవనేని అవినాష్ ఉన్నాడు నా పక్కనే అవినాష్ ఉన్నాడు అవినాష్ ఏం పాపం చేశాడు అని చెప్పి అవినాష్ను కూడా కేవలం తమ సామాజిక వర్గంలో పుట్టాడు చంద్రబాబు నాయుడుని వ్యతిరేకిస్తున్నాడు చంద్రబాబు నాయుడుకు ఊడికం చేయడం ఇష్టం లేదు అన్నాడు అన్న ఒకే ఒక కారణంతో అవినాష్లు కూడా కేసుల మీద కేసులు పెట్టి రోజు హింసించే కార్యక్రమమే చేస్తూ ఉన్నాడు పోయి బోళ్లు తెచ్చుకొని రోజు చంద్రబాబు నాయుడు గారితో యుద్ధం చేస్తూ ఉన్నాం నేను అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారు అని తలసిల రఘురామ్ మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ నాతో పాటు పదహైదు సంవత్సరాలు నాతో పాటు ప్రయాణం చేశాడు ఏం పాపం చేశాడు అని చెప్పి ఆయన మీద మూడు కేసులు పెట్టారు పెట్టి ఆయనను కూడా చిత్రహింసలకు లోన్ చేస్తూ ఉన్నారు ఏం పాపం చేశారని అడుగుతా ఉన్నా మా పార్టీకి చెందిన ఇదే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఎక్స్ ఎంపీ ఎంబీబీ సత్యనారాయణ ఏం పాపం చేశాడు అని చెప్పి ఎంబీబీ సత్యనారాయణను తాను వ్యాపారాలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో చేసే పరిస్థితి లేకుండా తనను రాష్ట్రం నుంచి కూడా వెళ్ళగొట్టే కార్యక్రమం చేసి తనను బెదిరించి తప్పుడు సాక్ష్యాలతో తప్పుడు కేసులు బనాయించి ఇబ్బందులకు ఎందుకు గురి చేస్తూ ఉన్నారు అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉన్నా అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారు అని నమ్మూరు శంకర్ రావు మా పార్టీకి సంబంధించిన ఎక్స్ మా పార్టీకి సంబంధించిన ఎక్స్ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు ఏం పాపం చేశాడు అని చెప్పి ఆయన మీద కూడా తప్పుడు కేసులు బనాయిస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా అడుగుతా ఉన్నా ఏం పాపం చేశాడు అని చెప్పి బ్రహ్మనాయుడు నంబూరు శంకర్రావు అన్న బ్రహ్మనాయుడు ఇద్దరూ ఇద్దరు ఎక్స్ ఎమ్మెల్యేలు ఇద్దరు ఎక్స్ఎమ్మెల్యేలు ఒకరు బతి కూరుపాడు ఒకరు ఒకరు వినుకొండ ఇద్దరు ఎక్స్ ఎమ్మెల్యేలు ఏం పాపం చేశారు అని చెప్పి వీళ్ళని చిత్రహింసలకు లోన్ చేస్తూ తప్పుడు కేసులన్నీ కూడా బాయించే కార్యక్రమం ఎందుకు చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా నా పక్కనే తెలాలి ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే శివ ఉన్నాడు ఏం పాపం చేశాడు అని చెప్పి శివను కూడా తప్పుడు కేసులతో రోజు బెదిరించే కార్యక్రమం కాలేజీలకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంటు బకాయిలు పెట్టడమే కాకుండా కాలేజీలకు ఇన్స్పెక్షన్ కంట మళ్ళా కాలేజీల్లో వెరిఫికేషన్ కంట మళ్ళీ రోజు హారేస్మెంట్లు అంటాం ఏం పాపం చేశాడని చెప్పి హింసలు పెడతా ఉన్నారని అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారు అని చెప్పి ఇదే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన మా పార్టీ సానుభూతి పరుడు తాను మాత్రమే కోశాణి కృష్ణమురళి కోశాణి కృష్ణ నెల రోజుల పాటు సినీ ధర్మకుడు సినీ దర్శకుడు ఆయన డైలాగులు రాస్తారు సినిమాలలో ఆయన కేవలం మా సానుభూతి పరుడు మాత్రమే అలాంటి టైంలో నెల రోజులు జైల్లో పెట్టాడు శ్రీకాకుళం నుంచి ఫలపదాకా రకరకాల స్టేషన్లన్నీ కూడా ఒక స్టేషన్ అయిపోయిన తర్వాత మరో కేసు పెడతారు నెల రోజుల పాటు తొమ్మిది కేసులు పెట్టి కృషాన్ కోసాడు కృష్ణపూర్ణిని నెల రోజుల పాటు వివిధ స్టేషన్లు చుట్టూ తిప్పుతూ తప్పుడు కేసులు పెట్టాడు ఏం పాపం చేశారని అడుగుతా ఉన్నా ప్రముఖ సినీ ప్రముఖ సినీ నిర్మాత డబ్బుపాటి సురేష్ ప్రముఖ సినీ నిర్మాత దగ్గుపాటి సురేష్ దగ్గుపాటి రామానాయుడు కొడుకు ఏం పాపం చేశాడు అని చెప్పి తనకు వైజాగ్లో తన ల్యాండ్ను క్యాన్సిల్ చేశాడు అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడుని గట్టిగా నిన్న అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారు అని చెప్పి రాజ్ కుమార్ను తన భార్య కృష్ణవేణిని మంగళగిరికి సంబంధించిన వాళ్ళు రాజ్ కుమార్ అనే వ్యక్తి కమ్మబ్బాయి కృష్ణ వేరే వ్యక్తి కమ్మబ్బాయిని పెళ్లి చేసుకుంది సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా జగన్కి అనుకూలంగా నాలుగు మాటలు రాశారు వాళ్ళు చేసిన పని అంతకన్నా ఇంకా ఏమీ లేదు వాళ్ళని ఏకంగా వాళ్ళ మీద కథ కేసులు పెట్టి ఏకంగా నెల రోజుల పైగా వాళ్ళని జైళ్ళల్లో పెట్టి తిప్పారు ఏకంగా పిల్లాడు ఫోటో చూస్తే సోషల్ మీడియాలో బాధ కల్పిస్తుంది లోకేష్ ఫోటో పెట్టి అభినవ్ రాజ్ కుమారు ఓకాల మీద నిలబడి ప్రాధేయపడతా ఉంటే ప్రాధేయపడతా ఉన్నట్టుగా దగ్గరుండి వాళ్ళ తెలుగుదేశం సంబంధించిన కార్యకర్తలు కొట్టి ఆయనతో చొక్కా ఇప్పించి ప్రాధేయపడ చేస్తా ఉన్నారు ఏం నేను పాపం చేశానని చెప్పి మరో మరో సోషల్ మీడియా కార్యకర్త చిన్నపిల్లాడైన ఇంటూరు రవికి రవికిరణ్ ఈ ఇంటూరు రవికిరణ్ మీద ఏకంగా రాజమౌండ్రి పిల్లడు తాను కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కేవలం చంద్రబాబు నాయుడు గారిని విభేదించారు విభేదించినందుకు ఏకంగా పంతొమ్మిది తప్పుడు కేసులు పెట్టారు పెట్టి నెలలు తరబడి స్టేషన్ చుట్టూ తిప్పారు నేను అడుగుతా ఉన్నా ఏమయ్యా చంద్రబాబు కమ్మారంటే కేవలం నీకు ఊడిగం చేయడం కోసమే పుట్టారా నువ్వు నీకు తోడు ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి ఒక టీవీ ఫైవ్ మీరంతా ఒక గంగల ముత మీరంతా రాష్ట్రాన్ని దోచుకోవడం దోచుకున్నది మీరంతా కూడా పంచుకోవడం ఇది మీరు చేస్తా ఉన్న పని మీ పనిలో మీకు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం మీరు దోచుకునేదానికి మీకు అవసరం కాబట్టి మీరు దోచుకునేదానికి చంద్రబాబు నాయుడు మీరు కలిసి కజదొంగలుగా దోచుకునే దానికోసం మీ అన్యాయాలను ఏ ఒక్క వారైనా ఏ ఒక్క కమ్మారైనా కూడా ఏ వ్యక్తి చూపిస్తే చాలు అనగదొక్కడానికి ఏమాత్రం కూడా వెనకాడని మీ నైజం చూస్తూ ఉంటే అసలు నువ్వు మనిషిమేనా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని వెనకేసుకొస్తూ ట్రోలింగ్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా కూడా వ్యతిరేకిస్తే వాళ్ళు తమ సామాజిక వర్గంలో తప్పు పుట్టారన్నట్టుగా వాళ్ళ మీద కక్ష కట్టి ట్రోలింగ్ చేస్తూ ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇదే టీబీఫై ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉన్న తీరు రాక్షసుల కన్నా అన్యాయమైన తీరు కాదా అని అడుగుతా ఉన్నా